నిన్న మొన్నటి వరకు హింస జరిగింది అనుకున్నాం, కానీ అంతకు మించి విధ్వంసం కనిపిస్తోంది. సిట్టు విచారణతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వీడియో, అక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మాచర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన చేసిన అరాచకం అని అనుకోవాలా, లేదంటే అసలు దీని వెనక ఒక భారీ కుట్ర, ఒక పెద్ద స్కెచ్తోనే రంగంలోకి దిగారా? ఏం జరుగుతోంది? ఇప్పటికే దీనికి సంబంధించి సిఎస్సి కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. సాయంత్రంలోపు అరెస్ట్ చేయాలి, దీని మీద విచారణ ఇచ్చి చేసి దీని మీద ఒక నివేదిక ఇవ్వాలి అంటూ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏం జరగబోతుంది అసలు, మొన్న ఏం జరిగింది? ఇది కుట్రగా చూడాలా, లేదంటే రౌడీ రాజకీయం మరొకసారి పల్నాడులో కనిపించిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పెద్ద డిఫరెన్స్ ఏముండదు, తెగింపు బరి తెగింపు కనిపించే రెండు అక్షరాలే. ఇది తెగింపా బరి తెగింపా?
రెండు కూడా కలిపని అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బేసిక్గా రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఎవరు చెప్పినా ఏది సమర్థించుకున్నా ఈవీఎం విధ్వంసం అన్నటువంటిది ఖచ్చితంగా బరితెగింపు. దాంట్లో అసలు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ధ్వంసం చేస్తుంటే అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఎందుకు రాయలేదు? అది
ఇన్ని రోజులు ఎందుకు దాచారు?
ఈవీఎంని ధ్వంసం చేశారన్నది రాశారు కానీ పిన్నెల్లే వచ్చి చేశాడని రాయలే.
ఎస్,
అంటే అతను భయపడ్డాడా లేకపోతే లొంగిపోయాడా వీళ్ళకి? ఇది నెంబర్ 1.
అవును,
సదరు అధికారి మీద చర్య తీసుకోవాలి.
ఖచ్చితంగా.
ఎందుకు అట్లాంటి విషయాన్ని దాచినందుకు.
అవును,
గుంపుగా వచ్చి దాడి చేశారని ఏదో రాసినట్టున్నారు. ఆ కారణంగా రీపోలింగ్ అయితే పెట్ల సిఫార్సు చేయాలి.
పెట్టలేదు, లేదు. అవును,
యాక్చువల్గా అతను రీపోలింగ్ సిఫార్సు చేయాలి.
చేయాలి.
వచ్చి ఇట్లాగ విధ్వంసం చేశారు కాబట్టి పోలింగ్ బూత్ లోపలకు వచ్చి చేసినప్పుడు ఖచ్చితంగా రీపోలింగ్ జరగాలి.
అవును.
కానీ అసలు రీపోలింగ్ సిఫార్సు చేయలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రీపోలింగ్ అడిగారు, వైసీపీ వాళ్ళు రీపోలింగ్ అడిగారు. వాళ్ళు 30 ప్లేస్లో ఏమో అడిగారు, ఇటు వైసీపీ వాళ్ళు 6 ప్లేస్లో ఏమో అడిగారు. ఎక్కడ రీపోలింగ్ చేయలేదు.
లేదు.
ఎందుకంటే పోలింగ్ బూత్ లోపల జరగలేదు కాబట్టి అని.
అవును,
కానీ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఈవీఎంలు ధ్వంసం అయితే బూత్ లోపల కాకుండా ఎట్లుంటుంది అన్నట్టు.
ఇది బూత్ లోపలే.
అదే ఈవీఎం ధ్వంసం అయితే దానికి ఆల్టర్నేటివ్ పెట్టి మళ్ళీ పోలింగ్ జరిపేశాం కాబట్టి అని ఎన్నికల సంఘం కవర్ చేసుకొచ్చే ప్రయత్నం చేసింది రాష్ట్రంలో. అది పచ్చిదగా అన్నటువంటి విషయం ఇప్పుడు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఈవీఎం ధ్వంసం విజువల్ చూసి కూడా, అంటే ఈ విజువల్ని వాళ్ళకి తెలియదా? అక్కడ సీసీ క్యామ్ ద్వారా వచ్చినాయే కదా, ఇదేదో చాటుగా తీసింది కూడా కాదు.
అంతే అంతే, సీసీ క్యామ్ విజువల్స్ ఎవరు తీసింది అయితే కాదు.
అది ఖచ్చితంగా సీసీ క్యామ్లో విజువల్ పడుతుందని తెలిసినా పట్టించుకోనంతటి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆ బూత్ అధికారి చేశాడు అంటే, లేదా అక్కడ ఉన్నటువంటి పర్యవేక్షణ అధికారి పట్టించుకోలేదు అంటే ఖచ్చితంగా కొలైడ్ అయినట్టు
కానీ నిజంగా సిట్టు వేయకుండా రాకుండా ఉంటే ఇది ఇంకా వెలుగులోకి వచ్చేది కాదా?
అంతే. ఇప్పుడు దాదాపుగా ఇవే కాదు, ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం అట్లా వీడియోలు చూపెడితే కానీ తెలియదు.
ఎందుకంటే సాధారణ ప్రజలకు కనబడిందంతా రోడ్ల మీద విధ్వంసమే కనబడింది.
బయట గొడవలు. అవును.
ఆ బయట గొడవల్లో వచ్చేటప్పటికి ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ ఎవడూ చెప్పలేడు.
అవి మామూలుగా జరుగుతాయి.
ఎందుకంటే ఎవడి వాదనలు వాళ్ళే చెప్పుకుంటారు. కాబట్టి వైసీపీ వాళ్ళు తన్నులు తిన్నటువంటి చోటేమో మా మీద టీడీపీ వాళ్ళు దాడి చేశారంట, టీడీపీ వాళ్ళు తన్నులు తిన్నట్టు చోటేమో మా వాళ్ళు వైసీపీ వాళ్ళు దాడి చేశారంట. తలకాయలు పగిలింది ఇద్దరికీ ఉన్నది, కేసులు ఇద్దరికీ ఉంది. కానీ ప్రాక్టికల్గా అసలు ఏం జరిగింది అన్నటువంటిది సీసీ కెమెరాలు ఉన్న చోటన ఆ వీడియోలు రిలీజ్ చేయాలి ఎన్నికల సంఘం. దీన్ని బట్టి చూస్తుంటే ప్రతి చోట జరిగినాయి.
ప్రతి చోట అంటే ఎక్కడ ఈ విధ్వంసాలు జరిగినాయో, హింస ఎక్కడ జరిగిందో అవన్నీ పరిశీలించాలి ఖచ్చితంగా.
అది
సిట్ ఆల్రెడీ పరిశీలించిందా? ఈ పరిశీలించే నిన్న డీజీపీకి రిపోర్ట్ ఇచ్చినట్టుంది కదా.
ఈ విషయంలో కూడా స్పష్టత రావాలి. సిట్టు మొన్ననగా ఇచ్చింది నివేదిక, 2 రోజులైంది కదా.
అవును. అవును. డీజీపీకి. అవును. హ్మ్.
దాని తర్వాత డీజీపీ సమీక్ష ఇదంతా అయింది.
హ్మ్. హ్మ్.
సిట్టుని తెలుగుదేశం వ్యతిరేకించింది, సిట్టుకి చేతకాలేదు దర్యాప్తు అని చెప్పింది.
హుహు. హ్మ్. హ్మ్.
సిట్టుకి బదులుగా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమని అడిగింది.
హ్మ్.
సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిలు ఎట్లాగో విచారించరు, వాళ్ళని వేసేది లేదు, న్యాయ విచారణ అడిగింది.
హ్మ్. అవును.
కానీ సిట్టుని వీళ్ళు నమ్మల.
హ్మ్.
మరి ఈ వీడియో సిట్టు వాళ్ళదా?
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఇది నిన్న లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది తెలుగుదేశం వాళ్ళు.
అవును. హ్మ్.
సిట్ ఇవ్వలా, పోలీసులు మనకి చూపించలా.
హ్మ్.
నిన్ననే అది గనక వాళ్లే సిట్టే గనక ఇచ్చుంటే ఈ పాటికే 2 రోజుల క్రితమే దాని మీద యాక్షన్ ఉండి ఉండాలి కదా.
హ్మ్.
ఆ తర్వాతన అతను వెళ్ళిపోయి ఏం చెప్పాడు పిన్నెల్లి, హైదరాబాద్లో కూర్చుని నేను మామూలు పని మీద వచ్చానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారిస్తున్నట్టు సందర్భంలో అక్కడికి వెళ్ళి ఇప్పుడు అక్కడ ఏం చెప్పాడు నిన్న వీళ్ళకి ఇంటర్వ్యూలో, సాక్షి వాళ్ళకి ఇంటర్వ్యూలో, పోలీసుల సూచన మేరకు నేను ఇక్కడ వచ్చి కూర్చున్నాను, భయం ఉన్నోడిని కాదు నేను, తెగించినోడిని అని చెప్పి.
హ్మ్. హ్మ్. 2 గంటలు నేను రావాలనుకుంటే. హ్మ్.
తీరా చూస్తే ఇప్పుడు ఏంది అని కనబడుతోంది, అతని వాళ్ళ చివరికి సెల్ ఫోన్ కూడా వెహికల్లో వదిలేసి, కారులో వదిలేసి పారిపోయాడట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఓవరాల్గా చూస్తే ఒకటి, రెండవ రోజు జరిగిన హింసాకాండ అంతా వాళ్ళ సోదరుడు స్వయంగా దగ్గరుండి చేశాడు, అది ఓపెన్ సీక్రెట్.
అదే. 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 హ్మ్.
ముందు రోజు జరిగినటువంటి గొడవల్లో మాత్రం ఎవరిది కరెక్ట్ అంటే ఎవరిది రాంగ్ అంటే ఇప్పుడు ఈ విజువల్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే వైసీపీ వాళ్ళు ఆ బయట గొడవ చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
బయట గొడవ అంటే బూత్ క్యాప్చరింగ్ జరిగింది, బూత్ని దిగ్బంధించేసి లోపల ఓట్లేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయం పిన్నెల్లికి చెప్పేటప్పటికి ఆయన వచ్చాడు.
హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి పిన్నెల్లితో పాటు వైసీపీ వాళ్ళని అడ్డుకున్నారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్.
ఆ టైంలో ఆగ్రహంతో లోపలికి వెళ్ళి ఇది పగలగొట్టాడు అని చెప్తున్నాడు.
హ్మ్.
అప్పుడు అది కూడా సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, అయితే బయటకు సీసీ ఉండదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడే కంప్లైంట్ ఇవ్వాలి నువ్వు.
హ్మ్.
అప్పుడు ఇవ్వకుండా అసలు సీసీ ఇది ఎలా పగలగొట్టే అధికారి నీకెవడిచ్చాడు?
అదే కదా!
నీకు అక్కడ బూత్
అంటే ఎమ్మెల్యే అయితే పగలగొట్టేయొచ్చా ఎళ్లి?
క్యాప్చరింగ్ జరిగిందంటే ఆ విజువల్ చూపించు నువ్వు.
హ్మ్.
బూత్ క్యాప్చరింగ్ జరిగితే ఇక్కడ సీసీ కెమెరాలో ఇది దొరికింది, అది కూడా ఉంటుందిగా విజువల్.
అవును. అవును.
బూత్ క్యాప్చరింగ్ అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
లోపలికి ఎవరిని రానియకుండా ఒకటే వీళ్ళే కూర్చుని ఓట్లు వేసేసుకోవడం, దాన్ని బూత్ క్యాప్చరింగ్ అంటారు.
అది. అదే. అవును.
రిగ్గింగు అనేది ఇదివరకటి రోజుల్లో రిగ్గింగ్ అంటే ఇప్పుడు రిగ్గింగ్ లేదు కాబట్టి బూత్ క్యాప్చరింగ్ చేసి బటన్లు నొక్కడం అనమాట.
రిగ్గింగు. ఆ! గుద్దేవారు. బటన్లు నొక్కడమే కాబట్టి
అలా చేసుంటే ఇక్కడే సీసీ ఫుటేజ్ ఉంటుంది, అది చూపిస్తే ఆటోమేటిక్గా కేసు అవుతుంది కదా అలా కాకుండా ఈయన పగలగొట్టాడంటే అక్కడ ఈయనే తప్పు చేసినట్టు.
ఖచ్చితంగా. అంటే ఒక రకంగా చట్టం ఈయన చేతిలో తీసేసుకున్నారు. నిజంగా ఆయన చెప్పింది కరెక్ట్ అయితే
పచ్చిగా అంతే. బయట గొడవ జరిగిందంటే బయట గొడవ వీళ్ళు ఇది లోపలికి ఈయన ఇట్లాగా విచ్చలవిడిగా వస్తున్నారు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళకు ఓట్లు ఎక్కువ పడుతున్నాయి అని తెలిసి ఇది ధ్వంసం చేసి ఉండాలి.
అంతే, రెండాట్లు ఏదో జరుగుంటారు.
అది ఎట్లాగ ఉంటుంది ఇక్కడ.
కానీ అంత భారీ భద్రత, కేంద్ర బలగాలు, ఎలక్షన్ టైం అది, పోలింగ్ బూత్ అంటే మామూలుగా ఉండదు. మనలాంటి వాళ్ళు వెళ్ళి ఏదో చేసేద్దామంటే అవ్వదు. అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి అంత సులభంగా ఈవీఎంని నేలనేసి కొట్టాడు ఆయన రెండు చేతులతో. అంత చేసినా కనీసం అక్కడ నిజంగా మీరన్నట్టు అధికారులు ఉంటారు, బయట పోలీసులు ఉంటారు, కేంద్ర బలగాలు ఉంటాయి. మొన్న ఎక్కడో చూసాం, దొంగ ఓట్లు వేసారని రెండు సార్లు ఓట్లు వేసారని వాళ్ళు పట్టుకుని రోడ్డు మీద చితక్ కొట్టారు వీళ్ళు పోలీసులు. అలాంటిది ఈయనకి ఏంటి ప్రత్యేక మినహాయింపు? అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా లేదంటే అధికారులు పూర్తిగా సహకరించేశారు అక్కడ?
ఎవడో ఒకళ్ళిద్దరు కార్యకర్తలను కొట్టడం అయితే సులభం పోలీసులు. సాధారణంగా ఈ ఘర్షణ జరిగినప్పుడు నేను గతంలో ఎన్నికల సందర్భంలో చూసింది ఏంటంటే, నేనే చెప్పాను మొన్న కూడా మీకు, 2006లో అనుకుంటా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు వెళ్తే అప్పటికి తెలుగుదేశం వాళ్ళ దందాన్ని తట్టుకోలేక కాంగ్రెస్ వాళ్ళు తిరుగుబాటు ఆ టైంలో. ఇప్పుడు నాకు ఇది చూస్తే అర్థమైంది ఏంటంటే వైసీపీ దందా చూడలేక తెలుగుదేశం తిరుగుబాటులాగా కనిపిస్తుంది ఇప్పుడు.
అవునా?
ఎందుకంటే ఈయన వెళ్ళి పగలగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే తెలుగుదేశంకి స్ట్రాంగ్గా ఓట్లు పడుతున్నాయి ఎక్కడ అని అర్థం. అందువలన వెళ్ళి పగలగొట్టుండాలి.
తెలుగుదేశం తిరుగుబాటు ఎలా అవుతుంది అప్పుడు?
అంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు పోలింగ్ బూత్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు వేస్తున్నట్టు.
వైసీపీ తిరుగుబాటు. ఓకే.
అంతకుముందు అట్లా కాంగ్రెస్ వాళ్ళు ఓట్లని వేయనివ్వలేదు 20 ఏళ్ళు 25 ఏళ్ళు అంతే.
అంటే బూత్ క్యాప్చరింగ్ జరిగింది అనుకోవాలా? జరిగింది కాబట్టి ఈయన కోపం వచ్చిందా?
బూత్ క్యాప్చరింగ్ కాదు, ఓటు వేయడానికి వచ్చేస్తున్నారు ఎగబడి.
ఓకే. ఓకే. అది క్యాప్చరింగ్లోనే ఎందుకు వస్తుంది?
అందువలన అది కంట్రోల్ చేయడానికి సాధ్యం కాక ఇక ఆ ఓట్లు మనకి రావన్నటువంటి ఉద్దేశంతో పగలగొట్టు ఉండాలి.
ఉడుకుతనంతో చేసింది.
ఉడుకుతోనంత చేసింది. ఇక్కడ నేను అప్పట్లో గమనించింది ఏంటంటే గొడవ జరుగుతున్నప్పుడు పోలీసులు స్పాట్కి రారు, వస్తే వాళ్ళకు కూడా దెబ్బలు తగులుతాయని భయం.
అదే. హుహు. హ్మ్.
నేను అప్పుడు వ్యాన్ వేసుకుని వెళ్తే, మేము మారుతి వ్యాన్ వేసుకుని వెళ్తే 2 ఊళ్ళ యువతలు ఆపేశారు మమ్మల్ని పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఆపేసి మీరు వెళ్ళబాకండి సార్ అన్నారు.
హ్మ్.
ఏమన్నా ఆర్డర్ వేసారా అన్న, ఇప్పుడు ఏమన్నా కర్ఫ్యూ కానీ అట్లాగా ఏమన్నా ఆర్డర్ వేసారంటే అట్టనేది ఏం లేదండి, కాకపోతే గొడవలు జరుగుతుంది, మీరు అక్కడికి వెళ్తే దాడులు మీ దాని మీద కూడా జరుగుతాయి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేది మీరు రావచ్చు కదా అన్న.
హ్మ్.
ఎందుకు సార్ ఈ టైంలో వెళ్తే తలకాయలు పగులుతాయి, మనం కూడా దెబ్బలు తినాలి, ఒక అరగంట అయితే మొత్తం వాళ్ళే సర్దుకుంటారు, చివరిలో వెళ్ళేస్తే మనం కంట్రోల్ చేయొచ్చు, ఈలోపు మనం వాళ్ళు మంచి ఉడుకు మీద ఉన్న టైంలో వెళ్తే మనకి దెబ్బ అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సరే నేనైతే వెళ్ళా స్పాట్కి.
అదే. హ్మ్.
అట్లాగా ఆ రోజుల్లో నేను చూసిన దాన్ని బట్టి ఇప్పుడు దీంట్లో కూడా గమనిస్తే పోలీసులు స్పాట్లో కనిపించట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వెనకాల పోలీసులు కనిపించట్ల, బయట కొట్టుకుంటున్న చోట కూడా పోలీసులు కనిపించట్ల.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే పోలీసులు దూరంగా ప్రేక్షక పాత్ర పోషించారు.
అది స్పష్టంగా కనబడుతుంది.
ఇండైరెక్ట్‌గా సహకరించారు అని అనుకోవాలి.
అంతే.
కానీ ఇక్కడ ఇప్పటివరకు ఇది ఇన్ని రోజులైనా జరిగిన 13వ తారీఖున జరిగిన వివాదం ఇది. మీడియా కూడా దీని మీద సైలెంట్‌గా ఉండడం, మీడియాకు కూడా ఇంత కూడా లీక్ అవ్వకపోవడం, అక్కడ చాలా మంది మనుషులు ఉన్నారు. అది ఎక్కడ మనుషులు లేని నిర్మానుష్య ప్రాంతంలో అయితే జరగలేదు. ఎవరు ఎవరిని ఎలా మేనేజ్ చేశారు?
అంటే మీడియాకి ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మీడియా ఉండదు కదా.
ఉండదు.
మీడియాకు ఒక నియోజకవర్గానికి రిపోర్టర్ ఉంటారు, లేకపోతే మండలానికి ఒక స్ట్రింగర్ ఉంటారు.
ఇప్పుడు
ఆ స్ట్రింగర్కి చెప్పిన ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో రాశారనుకోండి,
అంటే మీడియా ప్రతినిధులు ఉన్న చోటే ఫుటేజ్ అయితే ఇప్పుడేం రావట్లేదు కదా! సోషల్ మీడియా వచ్చింది, అది ఎవడొకడు ఫోన్‌లో తీస్తాడు, దాన్ని పంపిస్తారు, మనోళ్ళు వేస్తారు. అదే కదా జరిగేది.
ఇక్కడ అది ఫోన్లో తీసింది కాదు కదా.
అది కాదు చెప్తున్నాను.
అది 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 కనుక మీడియాకి ఇవ్వడానికి కుదురుంటే వేసి ఉండేవాళ్ళు. బయట గొడవలు మీడియా అంతా రాసింది కదా, రాశారు, ఎవరికాళ్ళు రాశారు.
బయట కూడా రాసిందిలే.
కాకపోతే ఇప్పుడు ఆ పత్రికల మీద విశ్వసనీయత లేదు కదా. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో అదంతా రాసిన చదివింది ఎవడు? ఈనాడులో అదంతా రాసిన చదివింది ఎవడు? సాక్షిలో ఇదంతా రాసిన చదివింది ఎవడు? ఎంతసేపటికి వాళ్ళు వీళ్ళు ఎవరి కోణంలో వాళ్ళు రాశారు. కానీ వాస్తవం ఎవడు రాయనప్పుడు నిజంగా ఇప్పుడు ఈ వీడియో కనబడకపోతే ఇప్పుడు కూడా నమ్మరు.
నమ్మరు అంతే కదా!
అంతే, అదే ఉండేది.
అంటే పిన్నెల్లి ఏమన్నా భయపెట్టారా? లేదంటే పిన్నెల్లికి భయపడ్డారా?
చెప్పింది ఎవడు అంటున్నా, సమాచారం ఎవడన్నా చెప్పినా రాసేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పిన్నెల్లి దౌర్జన్యాలు చేశారు ఈనాడు జ్యోతి రాసింది కదా, ఇంకా భయపడేదే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి ఆధారాలు చూపించాలి కదా, ఆధారాలు పత్రిక చూపించదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
పత్రిక రాసింది, వాళ్ళ రాతలు నమ్మట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆధారం ఇది, ఇప్పుడు వీడియో బయటకు వచ్చింది కాబట్టి జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో బెదిరించేది ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకు ఆయన అది రాశాక ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్పాడు కదా, ఓవర్ యాక్షన్ తప్పించేం లేదు, నేను చాలా నిజాయితీ పరునని.
అవును. హ్మ్.
మరి ఇంకా బెదిరించి అదే తను ఖండిస్తూనే తప్పించి ఇంకేముంది?
అంటే బయటకు రాదనుకున్నాడా ఈయన? ఈ వీడియో బయటికి రాదులే.
అంతే అంతే. అంటే లోకల్ రిటర్నింగ్ ఆఫీసరే అక్కడ కన్విన్స్ అయిపోయాడు కాబట్టి, అతనేమి రాయలేదు కాబట్టి జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఇంకేం కాదులనే ధైర్యంతో ఉన్నాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎవడు చూడడానికి.
హ్మ్.
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తున్నప్పుడు ఈయన వెళ్ళిపోవడానికి కారణం అదే అయ్యి ఉంటుంది.
హుహు. హ్మ్. పల్నాడు రాజకీయాలకు పరాకాష్ట ఇది. పిన్నెల్లి రాజకీయాలకు పరాకాష్ట.
ఖచ్చితంగా పల్నాడుకిలో పిన్నెల్లి రాజకీయం అనాలి.
మాచర్ల.
అంతే అంతే.
మాచర్ల రాజకీయం సినిమా అందుకే తీశారేమో. ఈయన్ని చూసి ఒక రకంగా. ఏంటి ఇప్పుడు ఈయన నెక్స్ట్ అరెస్ట్ చేస్తారా?
అరెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. రీపోలింగ్ కూడా పెట్టాలి నా దృష్టిలో అయితే అది.
హ్మ్.
ఎందుకంటే ధ్వంసం చేసిన తర్వాత అప్పుడు మిగతా వాళ్ళు రాకుండా ఉండి ఉంటారు కదా, అదంతా డిస్టర్బ్ అయ్యి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అదైతే రీపోలింగ్ పెట్టాలి.
అంటే ఈవీఎంకి అవి స్లిప్పులది సెపరేట్‌గా ఒకటుంటది కదా! ఇది ఏమన్నా అయినా సరే అవి కౌంట్ చేసి చేస్తారేమో, మళ్ళీ రీపోలింగ్ అవసరమా?
మామూలుగా అయితే అప్పటిదాకా అయింది కౌంట్ చేసి చేస్తారు.
హ్మ్.
కానీ పాయింట్ ఏంటంటే ఓట్లు మిస్ అవుతాయి అని కాదు, పోలింగ్ బూత్ దగ్గరికి రానికుండా చేసినట్టు కదా ఇక ఆ టైంలో.
అంటే తర్వాత పడాల్సిన ఓట్లు పడలేదా? హ్మ్.
తర్వాత మళ్ళీ వేరే ఈవీఎం పెట్టానంటారు, కానీ ఆ ఘర్షణ కారణంగా వచ్చేవాడు ఆగిపోయి ఉండొచ్చుగా.
హ్మ్. అదే. అదే. హ్మ్. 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 అంతే.
ఇప్పుడు 1000 వేయాలనుకున్నాడు 500 ఆగిపోయి ఉండొచ్చు కదా, అది నష్టమే కదా.
హ్మ్. హ్మ్. భయపడి ఎళ్ళిపోతారు కొంతమంది.
భయపడి వెళ్ళిపోతారు. ఖచ్చితంగా గొడవలు జరుగుతున్నప్పుడు ఎవరు ఉండరు, అందులో ఎస్పెషల్లీ మహిళలు వృద్ధులు వెళ్ళిపోతారు అవతలకి.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అక్కడ రీపోలింగ్ పెట్టడం అనేటువంటిది కనీస బాధ్యత.
హ్మ్.
ఒక రకంగా పల్నాడులోని మిగిలిన ఈవీఎంల సెంటర్ దగ్గర, పోలింగ్ బూత్ల దగ్గర, లేదంటే మొన్న వివాదాలు జరిగిన అనంతపురం, రాయలసీమ ఇటువంటి చోట్ల కూడా ఇటువంటి ఘటనలు జరిగి ఉంటాయి. ఇప్పుడు ప్రతి చోట కూడా ఇలా సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించడం, లేదంటే దీని మీద ఇంకా ఒక విచారణ చేయడమో చేయాలా ఈ ఘటన చూస్తే?
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇచ్చిన నివేదికని బహిర్గతం చేయాలి.
ఫస్ట్
ఫస్ట్ ఏమేం జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడ ఎవరిది తప్పు, వైసీపీ వాళ్ళ తప్పేంటి, తెలుగుదేశం వాళ్ళ తప్పేంటి, అట్లా పార్టీల పేరుతో ఇచ్చారా లేకపోతే జస్ట్ ఒక క్యాజువల్గా ఇచ్చారా, ఇది తేలాలి. అది తేలితే కానీ స్పష్టత రాదు.
సిట్ వల్ల ఇది బయటపడిందా ఒక రకంగా ఈ వీడియో?
అదే నాకు అర్థం కాలేదు. సిట్ అయితే కనుక మొన్ననే బయటకు వచ్చి ఉండాలి, ఇది 4 రోజుల క్రితమే.
అంటే
ఇది నిన్న తెలుగుదేశం వాళ్ళు బయట పెట్టారు. అంటే సిట్టు సంపాదించకపోతే వీళ్ళు సంపాదించి బయట పెట్టారా? బ్రహ్మారెడ్డి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మేనేజ్ చేసి ఆ వీడియో తెప్పించుకుని చేశాడా? లేదు సిట్టు ఇచ్చినటువంటిది వీళ్ళకి సహకరించింది అంటే సిట్టు కూడా జగన్కి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి ఆ టైంలో అందులో ఎవరికన్నా కోపం వచ్చి వీళ్ళు ఇట్లా కొలైడ్ అయిపోతున్నది సిట్టు కూడా అన్న ఉద్దేశంతో ఆ వీడియో బయటికి లీక్ చేశారా? ఎందుకంటే అది బయటకు వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి కాబట్టి అది సిట్టా లేకపోతే ఏంటి అనేది క్లారిటీ కావాలి.
ఎంత ఆవేశపడిన పిన్నెల్లి గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఓటమి భయంతో చేశారా? ఒక బాధ్యతగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఎందుకు తప్పారు, బాధ్యత తప్పారు?
అంటే అక్కడ గెలుపు అనేటువంటి దానికోసం చేసినటువంటి అరాచకం అయి ఉంటుంది కదా. ఓటమి భయం అనే కాన్సెప్ట్ కంటే గెలవడం అన్నటువంటి దానికోసం ఎక్కడ తమకి ఓట్లు వస్తాయో అక్కడ ఉంచి రాని చోట్ల గొడవలకి సృష్టించడం.
అంటే వైసీపీ ఎమ్మెల్యేలు ఎందుకు ఆవేశపడుతున్నారు అనేది ఒక తెనాలిలో శివకుమార్ ఒక వ్యక్తి మీద దాడి చేయడం ఆ ఘటన చూసిన, ఇక్కడ ఏకంగా ఈవీఎంని నేలనేసి కొట్టిన ఘటన చూసిన, ఇద్దరు ఎమ్మెల్యేలే, అధికార పార్టీ ఎమ్మెల్యేలు చాలా బాధ్యతగా ఉండాలి, కింది స్థాయిలో ఏమైనా గొడవలు పడుతుంటే సర్ది చెప్పాల్సింది, వీళ్ళే ఈ తరహా దాడులు చేయడం.
ప్రొవోకేటివ్ ఇష్యూ ఉంటుంది అక్కడైనా ఎక్కడైనా సరే. అవతల వాళ్ళు రెచ్చగొడతారు, రెచ్చిపోకూడదు, కానీ రెచ్చిపోయారు అధికార పక్షం, అంతే కదా.
అదే అంటున్నాను, ఇక్కడ ఎమ్మెల్యే కదా, మన మామూలు వ్యక్తులు అంటే అనుకోవచ్చు. అంటే రెస్పాన్సిబిలిటీ అనేది ఇక్కడ ఎక్కడా కనిపించట్లేదు వీళ్ళల్లో.
అదే అది అది ఉంటే అసలు ఈ గొడవ అంతా ఉండదు కదా, కొట్టుకోవడం ఎందుకు వస్తుంది అసలు అక్కడ దాకా.
అంటే ఎందుకు అని, ఎందుకు వీళ్ళు ఇంతలా లైన్ తప్పారు అని, చాలా బాధ్యతగానే ఉన్నారు కదా ఈ 5 ఏళ్ళు.
చెప్పాను కదా, గొడవల 5 ఏళ్ళు బాధ్యత ఎందుకు అవుతుంది? మధ్యలో కూడా ఎన్ని గొడవలు జరగలేదు, గొడవలకి జరగకపోవడం అనేది లేదు. కాకపోతే ఎవరి ఫేవర్గా వాళ్ళు మాట్లాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు సాక్ష్యాలు దొరికినాయి కాబట్టి దొరికితే దొంగలయ్యారు అంతే.
వైసీపీకి ఓటమి భయం ఏమన్నా కనిపిస్తోంది ఈ ఘటనల వల్ల అని అనుకోవచ్చా?
ఈ ఘటనలతో ఓటమి భయం అయ్యింది అనేటువంటిది అమాయకత్వం. బేసిక్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటన్నటువంటిది వాళ్ళకి తెలియాలి, లేదా బయటికి చెప్పుకోవాలి.
ఓడిపోతారు అంటే కనుక మొత్తం అసలు రాష్ట్రంలో అంత అల్లకల్లోలం జరిగి ఉండేది.
అవును.
ఓన్లీ 3-4 చోట్ల కదా జరిగింది. ఆ 3-4 కూడా ఫ్యాక్షన్ ప్రభావిత ఏరియాలు కాబట్టి అక్కడ జరిగినటువంటి దాన్ని జనరలైజ్ చేసుకోకూడదు కదా. బేసిక్
అరెస్ట్ చేయడం ఒకటేనా? ఈసీ ఇంతకు మించి చర్యలు ఏమన్నా ఉంటాయా ఈయన విషయంలో?
అరెస్ట్ వరకే ఉంటుంది, అంతకు మించే ఉంటుంది. ఈసీఎం వృద్ధి కదా,
అంటే ఈయన మీద ఏమన్నా అనర్హత వేటు వేయడం ఇలాంటివి ఏమన్నా ఉంటాయి?
ఈసీకే ఉంటుంది అది. ఇంకా అనర్హత వేటే ఉంటుంది, ఇంకా అనర్హత వేటే ఉంటుంది ఇందులో, ఎన్నికే అవ్వకుండా.
అంటే ఈయన కూడా అభ్యర్థే కదా, ఈయన కూడా అభ్యర్థే కదా. ఇంకేం ఉండదు. రైట్, చూద్దాం. మొత్తానికి ఇది ఒక అరాచకం అనుకోవాలా, లేదంటే బరి తెగించి పిన్నెల్లి ఈ తరహా నిర్ణయం తీసుకున్నారా? మొత్తానికి ఆలస్యంగా అయినా ఒక వీడియో అయితే వెలుగులోకి వచ్చింది. మరి అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనే చూడాలి.